Gajuwaka డ్రైవర్ల సోదరులకు ఏడాదికి 15,000 పథకాన్ని Gajuwaka 72వ వార్డ్ ఓల్డ్ కర్ణవారిపాలెం శ్రీ కృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే Palla Srinivas Rao మరియు Janasena పార్టీ Kona Tatarao కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు Gajuwaka 72వ వార్డు పాత కర్ణవానిపాలెం శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా Gajuwaka శాసనసభ్యులు శ్రీ Palla Srinivasarao గారు.
ఆటో డ్రైవర్ సేవలో ఈ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కి 15,000 రూపాయలు వేయటం ఏంటంటే ఉద్దేశం ముఖ్యంగా వారి యొక్క వాహన కండిషన్ కానీ, వాహన పేపర్లు కానీ, ఆర్సీ రెన్యువల్స్ కానివ్వండి, గ్రీన్ ట్యాక్స్ కానివ్వండి, ఫిట్నెస్ సర్టిఫికెట్ ఒకటి, పర్మిట్ ఒకటి, ఇవన్నీ కూడా.
మరి ఈరోజు అక్టోబర్ 4th ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి సుమారు 16 నెలలు కావస్తుంది. ఈ సందర్భంగా ఏదైతే మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో Auto Drivers కి ఆటో డ్రైవర్ సేవలో అనే స్కీమ్ కింద సుమారు ప్రతి ఒక్కరికి 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమం ఉందో దాన్ని ఈరోజు ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2,90,000 మందికి.